Reading from Sri Namamrita. No one can understand Krishna as he is by blunt material senses, but he reveals himself to the devotees, being pleased with them, their transcendental loving service unto him.
మన నామామృతం నుంచి చర్చిస్తున్నాం. కృష్ణుణ్ణి మనం ఈ భౌతికమైన ఇంద్రియాలతో ఎవరు అర్థం చేసుకోలేరు. కానీ ఎప్పుడైతే మనం ప్రేమపూర్వకమైన భక్తియుక్త సేవను ఆచరిస్తామో, స్వయంగా భక్తియుక్త సేవ ద్వారా భగవంతుడు సంతృప్తిపరిచి మనకు వ్యక్తపరుస్తాడు.
In this verse, a word Indriya means the senses. We have five senses for gathering knowledge: eyes, ears, nose, tongue and skin. And five senses for working: voice, hands, legs, genitals and anus. These 10 senses are under the control of the mind.
So ఇక్కడ ఈ శ్లోకంలో ఇంద్రియ అంటే మనకు సహజంగా 10 ఇంద్రియాలు ఉన్నాయి. కర్మేంద్రియ, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. కళ్ళు, ముక్కు, చెవు, నోరు, స్పర్శ. అంతేకాకుండా వాక్కు, శబ్దము, మరియు నడక, చేతులు, మర్మరాలు, ఇవన్నీ 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. ఈ ఇంద్రియాలు ఎవరి ఆధీనంలో ఉంటాయంటే మనసు యొక్క ఆధీనంలో ఉంటాయి ఇంద్రియాలు.
It is stated in this verse that with these dull material senses, we cannot understand Krishna's name, form and so forth.
ఇక్కడ ఏం వివరించారంటే ఇలాంటి భౌతికమైన ఇంద్రియాలతోటి భగవంతుని యొక్క కృష్ణుని యొక్క నామ రూప గుణలీల అర్థం చేసుకోవడం సాధ్యం కాదు.
Why is this? Krishna is completely spiritual and he is also absolute. Therefore, his name, form, qualities and paraphernalia are also spiritual.
ఎందుకు అర్థం చేసుకోలేము? ఎందుకంటే కృష్ణుడు పూర్తిగా ఆధ్యాత్మిక అయిన వ్యక్తి, అంతేకాకుండా ఆయన పరమసత్యుడు. అందుకోసం కృష్ణుని యొక్క నామరూప గుణలీలలు కూడా అవి ఎంతో ఆధ్యాత్మికమైనవి కాబట్టి ఈ భౌతికమైన ఇంద్రియాలతోటి మనం అర్థం చేసుకోలేము.
Due to material conditioning or material bondage, we cannot presently understand what is spiritual. But this ignorance can be removed by chanting Hare Krishna Mahamantra, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Rama, Rama Rama, Hare Hare.
మనం ఎందుకంటే ఈ బద్ధ స్థితిలో భౌతికమైన బంధంలో పూర్తిగా నిమగ్నం అవడం చేత మనం దీన్ని పూర్తిగా అజ్ఞానంలో అంధకారంలో ఉన్నాం కాబట్టి అర్థం చేసుకోలేం. కానీ అజ్ఞానాన్ని అంధకారాన్ని ఏ విధంగా మనం తోసిపారేయవచ్చు అంటే సరళంగా ఈ అందరూ హరే కృష్ణ మంత్రం జపం చేయడం ద్వారా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
If a man is sleeping, he can be awakened.